స్కూల్కెళ్లే పిల్లల్ని టార్గెట్ చేశాడు. మాయమాటలు చెప్పి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. పిల్లల మానసిక స్థితిలో మార్పు రావడంతో ట్యూషన్ టీచర్కు అనుమానం వచ్చింది. గట్టిగా నిలదీస్తే ఓ కామాంధుడు ఆ పిల్లల్ని టార్గెట్ చేశాడని అర్థమైంది. పసివాళ్లపై పైశాచికంగా ప్రవర్తించిన ఆ కీచకుణ్ణి కటకటాల్లోకి పంపారు శ్రీకాకుళం పోలీసులు.
వీడే ఆ కీచకుడు. పేరు దుప్పాడ ఆనంద్. శ్రీకాకుళం జిల్లా అరసవిల్లికి చెందిన ఆనంద్ చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. జులాయిగా తిరుగుతున్నాడు. అరసవిల్లిలోని ప్రభుత్వ మున్సిపల్ స్కూల్కు వెళ్లే విద్యార్థులపై కన్నేశాడు. 1వ తరగతి చదువుతున్న ఇద్దరు అమ్మాయిలకు మాయమాటలు చెప్పి తన ఇంటికి తీసుకువెళ్లేవాడు. డబ్బులు ఇస్తానని ఆశపెట్టి వారిపై లైంగిక చర్యలకు పాల్పడేవాడు. ఇలా చేస్తున్నట్టు ఇంట్లో చెప్తే చంపేస్తానని బెదిరించేవాడు. దీంతో భయపడ్డ ఇద్దరమ్మాయిలు చెప్పకుండా ఉండిపోయారు.
చంపేస్తున్నాడు.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడు?
బోల్డ్ రోజుని.
అసలు ఎవరు అతను తెలుసా ఇంతకుముందు? ఎవరు అతను?
జ్యోతుల ఆయన ఆనంద్.
ఇంటికి డబ్బులు ఇచ్చేవాడా? ఎంత ఇచ్చేవాడు డబ్బులు?
20 రూపాయలు.
ఈ మధ్య కాలంలో ఆ ఇద్దరమ్మాయిల దగ్గర ఎక్కువగా డబ్బులు కనిపిస్తుండడం, లైంగిక చర్యల గురించి మాట్లాడుకోవడాన్ని గమనించిన ట్యూషన్ టీచర్కు అనుమానం వచ్చింది. తల్లిదండ్రులను పిలిపించి అమ్మాయిల ప్రవర్తనలో మార్పు గురించి చెప్పింది. తల్లిదండ్రులు ట్యూషన్ టీచర్ గట్టిగా నిలదీయడంతో కామాంధుడి బాగోతం బయటపడింది. అయితే ఓ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి వికలాంగురాలు. ఆనంద్ ప్రవర్తన గురించి తెలిసిన భయంతో పోలీసులకు ఫిర్యాదు చేయలేకపోయింది. చివరకు ఆ కీచకుడి భాగోతం బయటపడడంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చాలా రోజుల నుంచి ఆనంద్ ఇద్దరు పిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని వాడిని కఠినంగా శిక్షించాలని వేడుకుంటున్నారు అమ్మాయి తల్లిదండ్రులు.
చాలా సార్లు నాకు ఇలా చేశాడు, నాకు 20 రూపాయలు 10 రూపాయలు కొనుక్కోవడానికి ఇచ్చేవాడు. కానీ నాకు తెలియ నువ్వు చెప్తే కొన్ని చంపేస్తాను, లేదంటే నీకు కొడితే నువ్వు కొట్టేస్తావని భయంతో నేను చెప్పలేకపోయాను అనేసి మా పిల్ల మాకు అన్నది.
నా పిల్లకి ఇలా చేస్తే రేపు పొద్దున్న నాలాంటి పేద పిల్లలకి ఇలాగ ఎంతమందికి ఇలాగ అన్యాయం చేస్తారనేది మీరు ఆలోచించి మాకు న్యాయం చేయాలి.
రంగంలోకి దిగిన వన్ టౌన్ పోలీసులు ఆనంద్ను అదుపులోకి తీసుకున్నారు. ఆనంద్ పరిస్థితి చూస్తే గతంలో మరికొందరు చిన్నారులపై లైంగిక దాడికి పాల్పడి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఆనంద్ను విడుదల చేయొద్దని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.